హలో నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం క్యాబేజీ పకోడీ చేసుకుందాము వర్షంలో మంచిగా. క్యాబేజీ పకోడీ కావాల్సింది క్యాబేజీ తరుగు, ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ, పచ్చిమిర్చి జీలకర్ర పేస్ట్, ఉప్పు, కార్న్ఫ్లోర్ ఒక రెండు స్పూన్లు, కొత్తిమీర తరుగు, కరివేపాకు, కొంచెం దాల్చిన చెక్క పొడి చేసి వేసుకోవాలి. క్రిస్పీగా వస్తాయి అన్నమాట అట్లా చేస్తే. శనగపిండి, కొంచెం ఉల్లి తరుగు, ఒక half tea spoon half tea spoon పసుపు. ఉల్లిపాయలు క్యాబేజీ ఉల్లిపాయలు క్యాబేజీ తరుగు బౌల్లో వేసుకొని కొంచెం సాల్ట్, ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఫస్ట్ ఇవి బాగా కలపాలి. సాల్ట్ సాల్ట్ వేసిన తర్వాత బాగా కలపాలి. వేసుకొని కలిపిన తర్వాత ఇలా కొంచెం తడి తడిగా అవుతుంది. ఇందులోనే ఒక స్పూను అల్లం వెల్లిపాయ, ఒక స్పూన్ పచ్చిమిర్చి జీలకర్ర తరుగు, ఒక కప్పు కొత్తిమీర తరుగు, అది కరివేపాకు, రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్, ఇవన్నీ వేసి కలిపిన తర్వాత మనం కొంచెం కొంచెం శనగపిండి తగినంత వేసుకుంటూ కలపాలి పొడి పొడిగా. దాల్చిన చెక్క పౌడర్లు కూడా మిరపకాయ పేస్టులు వేసి మెత్తగా చేసి వేసినాం. ఇందులోనే వస్తాయి, క్యాబేజీలోనే వాటర్ వచ్చేస్తాయి. ఇప్పుడు పొడి పొడిగా అయిపోయింది కాబట్టి కొంచెం వాటర్ కలుపుకుందాం. కొన్ని మనం ఇప్పుడు మిక్సీలో పచ్చిమిర్చి పేస్ట్ అది రుబ్బుకున్నాక అందులోనే కొన్ని వాటర్ వేసి కొంచెం అన్ని వాటర్ వేసుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పకోడీల మాదిరిగా వేసుకోవాలి. కొంచెం కొంచెం తీసుకొని ఆయిల్ కొంచెం కాగిన తర్వాత మీడియంలో పెట్టుకొని వేసుకోవాలి. ఈ విధంగా పకోడీలు రెడీ అయిపోయినాయి. మొత్తం ఇలా చేసుకొని ఒక చిల్లుల గిన్నెలో తీసి పెట్టుకోవాలి.